ఈరోజు మనం ఆఖరి రోజు, కార్తీక మాసంలో ఆఖరి రోజు అమావాస్య, ఛాయానక్తం. అసలు దాని గురించి, ఆ రోజు పూజా విధానం ఏంటి, అసలు ఛాయానక్తం అంటే ఏంటి, ఆ రోజు పూజా విధానం ఏంటి?
కార్తీక మాసంలో ఉన్నటువంటి వెసులుబాటు ఏమిటంటే, మొట్టమొదటి రోజు కార్తీక శుక్ల పాడ్యమి రోజున మొట్టమొదటి నుంచి అమావాస్య వరకు చేసి నెల మొత్తం చేసేటటువంటి వ్రతం కార్తీక మాస వ్రతం. నెల మొత్తం చేయలేనటువంటి వారు ఏం చేస్తారంటే మొట్టమొదటి రోజున శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి రోజున చేసి, అదేవిధంగా అమావాస్య రోజున ఏదైనా సరే దానం కానీ, స్నానం కానీ, పూజ కానీ ఏది చేసినా కూడా రెట్టింపు ఫలితం వస్తుంది. అదేవిధంగా మొట్టమొదటి రోజు చేసి చిట్ట చివరి రోజు ఉపవాసం చేస్తే కూడా నెల రోజులు చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎవరికి? అందరికీ కాదు, ఎవరైతే ఉండలేరో వారు. లేదు నా శక్తి ఉంది నేను ఉండగలను అనుకున్నప్పుడు కూడా నేను అలా చేశాను అనుకో, అప్పుడు నాకు అంత ఫలితం రాదు.
<laughs>
శక్తి లేనటువంటి వారు, ఇప్పుడు ఉదాహరణకి 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్నాయి, వారికి అంత మనకున్నంత శక్తి ఉండదు కదా వారికి.
అవును.
అలా అటువంటి వారు, లేకపోతే ఇంకా కొంచెము చిన్నపిల్లలకు కానీ, చిన్నపిల్లలంటే మరీ 8 ఏళ్ల లోపు 10 ఏళ్ల పిల్లలని కాదు, నడివేసి పిల్లలు ఉంటారు కదా, 20 ఏళ్ళ పిల్లలు వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళకి కానీ, ముఖ్యంగా పెద్దవారి కోసం చెప్పారు. ఎవరైనా సరే ఔషధం తీసుకుంటూ ఉంటారు, మందులు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వారందరూ కూడాను మొట్టమొదటి రోజు చేసి చిట్ట చివరి రోజు చేస్తే నెల రోజులు చేసిన ఫలితం వస్తుంది. ఈ నక్తం మామూలుగా రోజు కూడా నెల మొత్తం చేసేటటువంటి దాన్ని ఏమంటారు, నక్తవ్రతం అంటారు. అంటే నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్రాలను దర్శించుకొని అప్పుడు మనం భోజనం చేయటం, దాన్ని నక్తవ్రతం అంటారు. ఈ రోజున ఛాయానక్తం అంటారు. ఈరోజు ఏమిటి ఈ ఛాయానక్తం అంటే, మన నీడ రెట్టింపు అవుతుంది. అంటే మన కాలమాన ప్రకారంగా చూసుకుంటే సాయంత్రం 4:30 గంటలు సుమారుగా, అంటే నక్షత్రాలు వచ్చేసరికి 6 అయిపోతుంది, అప్పటిదాకా ఉండలేము అనుకుంటారు కొందరు. అటువంటి వారు ఈ 4:30 సమయంలో తింటే కూడా ఛాయానక్తం అవుతుంది. చూడండి, మన ఇళ్ళల్లో ఎప్పుడైనా సరే ఏదైనా కార్యక్రమాలు అయినప్పుడు భోజనం ఆలస్యం అయితే అంటూ ఉంటారు, ఏం మీకు ఇవాళ ఛాయానక్తంలే అంటూ ఉంటారు.
<laughs>
దానికి కారణం 4 దాటిందంటే ఇక ఛాయానక్తం కింద లెక్క కడుతూ ఉంటారు, అందుకని అంటూ ఉంటారు. ఈ ఛాయానక్తం అనేటటువంటిది 4:30కి తినేసేయచ్చు. అంటే తినాలని రూల్ అని కాదు, నక్షత్రం వచ్చేంతవరకు, నక్షత్రాలు వచ్చేంత వరకు ఉండి నక్తవ్రతం చేసేటటువంటి వారు అలా చేస్తారు. చేయలేని వారు కనుక ఈ రోజున మొట్టమొదటి రోజున చిట్ట చివరి రోజున ఈ 4:30కి వరకు ఉండి తినేస్తే కనుక ఆ పెద్దవాళ్ళు కానీ ఔషధాలు తీసుకునే వాళ్ళందరికీ కూడాను ఫలితం వస్తుంది అని చెప్తారు. అదే కాకుండా అమావాస్య కదా, అమావాస్య తిథి అంటే పితృదేవతలకి సంబంధించినటువంటిది. ఆ పితృదేవతలకి మామూలుగా తర్పణాలు అవి విడుచుకునే చేసేటటువంటి వారు చేస్తారు. చేసిన తర్వాత ఈ రోజున మన పూర్వీకులు ఎవరైతే గతించి ఉన్నారో వారికి పేరటన పితృ తర్పణాలు విడిచిన తర్వాత వారి పేరిటనే అన్న సంతర్పణ చేయటం. అలా చేయటం వల్ల అదే అన్న సంతర్పణ చేయటం, లేకపోతే కనుక మనం ఏదైనా సరే స్వయం పాకం ఇవ్వటం, ఏ దానం చేసినా కానీ వారి పేరిట చేస్తే వారికి సద్గతి కలుగుతుంది. అంటే వారు నరకానికి పోయేటటువంటి పరిస్థితి ఉండదు, వారు సుఖంగా స్వర్గలోకంలో ఉంటారు. లేదు మనం చేసేటటువంటిది ఇంకా మంచి కార్యక్రమాలు అయితే వారికి ముక్తి మోక్షం కూడా వస్తుంది అని అంటారు. అంటే మనం ఇక్కడ చేసేది అక్కడికి వెళ్తుంది అంటే కార్తీక పురాణాన్ని మనం గమనిస్తే మనం చేసినటువంటి పూజ ఏదైతే ఉంటే అది ధార పోస్తే కూడా ఈ ఫలితం అంతా కూడా వెళ్ళిపోతుంది. మన ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోట్లేదు, ఎవరో పెద్దవాళ్ళకి కావచ్చు, పిల్లలకు కావచ్చు, మరి వాళ్ళు చేయలేనప్పుడు మనం ఏం చేస్తున్నాము? సంకల్పం మనం చెప్పుకొని పూజ చేసి వారి పేరు మీద మనం చేస్తున్నాం. ఇప్పుడు అంత దాకా వద్దు, మన దేవాలయానికి వెళ్తున్నాం, డైరెక్ట్గా మనం చేస్తున్నాం ఆ పూజ లేదు కదా. అక్కడ ఉన్నటువంటి పురోహితులు ఎవరైతే ఉంటారో వారో లేకపోతే అర్చకులో వారు చేస్తూ ఉంటారు. అక్కడ వారు చేస్తున్నారంటే ఏమిటి? వారి మధ్యలో సంధానకర్తలు. అదేవిధంగా ఇక్కడ మన పూర్వీకులకి భగవంతుడికి మధ్యలో మనం సంధానకర్తలుగా మనకు చేతనైన రీతిలో మనం ఈరోజు చేసేటటువంటి ఏ దానాలైనా సరే వారికి సద్గతిని కలిగిస్తాయి అని చెప్తారు.